అందరికీ నమస్కారాలు. వికసిత భారత దేశపు అమృతకాలం సేవా సుపరిపాలన పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాలు. ఈ దేశానికి రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ వరకు మన శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ఎన్నో ఎన్నో మంచి పనులు చేశారు. అభివృద్ధి, సంక్షేమం రెండు పాదాలు నడిపి ఈ దేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అత్యున్నత స్థాయిలో ఉంచాలని మన ప్రధాని మోడీ గారు ఆకాంక్ష. ఈ యొక్క విజన్కి మనం ఈ భారత ప్రజలందరూ ఖచ్చితంగా తనకు సపోర్ట్ చేసి రెండు వేల నలభై ఏడు నాటికి ఖచ్చితంగా భారతదేశాన్ని విశ్వగురులా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ పదకొండు సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన ప్రధానమంత్రి ఏం చేశారో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా నెల్లూరు. నెల్లూరులో మనకు కృష్ణపట్నంలో ఇంటర్నేషనల్ లెదర్ కాంప్లెక్స్ ఏర్పాటు చేశారు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఇళ్ళు కేటాయించారు. అలాగే పిఎం కిసాన్ సన్నిధి ద్వారా రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది రైతులకు లబ్ధి చెందింది. మరియు కొండాపూర్ మండలంలో జాతీయ కామధేను జంతు పెంపక కేంద్రం ఏర్పాటు చేశారు. అలాగే బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా రెండు వేల నూట తొ నూట ముప్పై తొమ్మిది కోట్లతో కృష్ణపట్నం పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. ఇలా మరెన్నో నెల్లూరు చేశారు. అలాగే ప్రకాశం జిల్లాలో పదకొండు వందల ముప్పై ఏడు కోట్లతో గిద్దలూరు వినుకొండ రహదారి అభివృద్ధి, ఒంగోలుకి national investment and manufacturing zone మంజూరు చేశారు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష ఏడు వేల ఐదు వందల నలభై ఏడు ఇళ్లను మంజూరు చేశారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒక మంది రైతులకు చేరిన లబ్ధి. తర్వాత బాపట్ల జిల్లా. బాపట్లలో స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు మరుగుదొడ్లు నిర్మించారు. అలాగే పిఎం ఆవాస్ యోజన కింద నలభై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై రెండు ఇళ్లను మంజూరు చేశారు. అమృత్ పథకం కింద వివిధ ప్రాజెక్టులకు నూట యాభై కోట్లు మంజూరు చేశారు. తర్వాత గుంటూరు జిల్లా స్మార్ట్ సిటీ పథకం కింద అమరావతి అభివృద్ధికి రెండు వేల నలభై ఆరు కోట్లు మంజూరు చేశారు. మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లతో గుంటూరు గుంతకల్ రైల్వే స్టేషన్ డబ్లింగ్ ఏర్పాటు. పిఎం కిసాన్ కింద నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై మందికి లబ్ధి చేరింది. పిఎం ఆవాస్ యోజన కింద ఒక లక్ష డెబ్బై ఆరు వేల మందికి ఇల్లు మంజూరు చేశారు. ఇలాగే మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు గుంటూరులో చేశారు.
తర్వాత పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లాకు వస్తే పిఎం ఆవాస్ యోజన కింద యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఇళ్ళు మంజూరు చేశారు. పిఎం స్వనిధి కింద పదివేల నాలుగు వందల నలభై మూడు మందికి లోన్లు మంజూరు చేశారు. అలాగే అమృత్ పథకం కింద వివిధ ప్రాజెక్టులకు దగ్గర దగ్గర ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. కృష్ణా జిల్లాకి యోగా అండ్ న్యాచురోపతి అనే ఒక ఇన్స్టిట్యూట్ని మంజూరు చేశారు. అలాగే పద్నాలుగు వందల ఇరవై కోట్లతో విజయవాడ గుడివాడ మచిలీపట్నం రైల్వే డబ్లింగ్ పనులను ప్రారంభించారు. తర్వాత ఎన్టీఆర్ విజయవాడ జిల్లాకి మూడు వందల పదమూడు కోట్లతో ఇబ్రహీంపట్నం చంద్రగూడెం రోడ్డు ఆధునీకరణ, అలాగే పిఎం ఆవాస్ యోజన కింద రెండు లక్షల నలభై వేల మంది ఇళ్లు మంజూరు చేశారు. అలాగే అమృత్ పథకం ద్వారా ఐదు వేల ఏడు వందల కుళాయిలు కనెక్షన్లు ఇచ్చారు. ఏలూరు ఏలూరులో మీకు తెలిసిందే, పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల నూట యాభై కోట్లను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. అలాగే రెండు వేల తొంభై రెండు కోట్లతో రైల్వే రహదారిని ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. పశ్చిమ గోదావరి జిల్లా మూడు వందల కోట్లతో తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి ఏర్పాటు, పద్నాలుగు వందల ఇరవై కోట్లతో నిడదవోలు భీమవరం నరసాపురం రైల్వే డబ్లింగ్ పనులు, పిఎం ఆవాస్ యోజన కింద రెండు లక్షల తొమ్మిది వందల ఎనభై ఏడు మందికి ఇళ్లు మంజూరు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మూడు లక్షల నలభై ఆరు వేల డెబ్బై మంది రైతులకు చేకూరిన లబ్ధి. రాజమండ్రి పిఎం ఆవాస్ యోజన కింద ఒక లక్ష ఎనభై ఆరు వేల తొంభై మంది ఇల్లు మంజూరు చేశారు. రాజమండ్రి విమానాశ్రయానికి రాత్రి సమయంలో ల్యాండింగ్ సౌకర్యం సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో లభించింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి పద్దెనిమిది కోట్లతో అంతర్వేదిలో డ్రెడ్జింగ్ హార్బర్ తొందరలో వస్తుంది. అలాగే కాకినాడ జిల్లాలో స్మార్ట్ సిటీ కార్య కార్యక్రమం కింద కాకినాడకు రెండు వేల ఆరు కోట్ల మంజూరు చేశారు. దాంతోపాటు ఐఐపి, ఐఐఎఫ్టి లాంటి ప్రముఖ సంస్థలు ఏర్పాటు చేసిన సెంట్రల్ గవర్నమెంట్. అల్లూరి సీతారాం జిల్లా రూపాయలు పద్నాలుగు వందల పద్నాలుగు కోట్లతో కొత్త వలస మధ్య రైల్వే డబ్లింగ్ పనులు, అలాగే మెడికల్ కాలేజ్ పాడేరులో అరవై శాతం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చారు. అనకాపల్లి అతి పెద్ద ప్రాజెక్టు భారతదేశంలో one of the biggest project, ఒక లక్ష ఎనభై ఐదు కోట్లతో గ్రీన్ హైడ్రో హబ్గా మన అనకాపల్లి పుడి మడక అనే ఒక ఊరు దగ్గర మన గ్రీన్ హైడ్రో హబ్ని వస్తుంది. రెండు వేల ముప్పై రెండు కల్లా దగ్గర అరవై వేల మంది అరవై వేల మంది ఎంప్లాయ్మెంట్ ఉంటుందని అంచనా. అలాగే విశాఖపట్నంలో ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది కోట్లతో విశాఖపట్నం హెచ్పిసిఎల్ రిఫైనరీ ఆధునీకరణ పూర్తి. పిఎం ఆవాస్ యోజన కింద యాభై ఐదు మందికి ఇల్లు మంజూరు. అలాగే విశాఖ విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయంగా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. విజయనగరం జిల్లా విజయనగరం జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లతో కొత్త వలస కోరాపుట్ రైల్వే డబ్లింగ్ పనులు ప్రారంభం. అలాగే పిఎం ఆవాస్ యోజన కింద ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఎనభై తొమ్మిది ఇళ్లను మంజూరు చేశారు. అలాగే అమృత్ పథకం కింద పంతొమ్మిది వందల అరవై మూడు కుళాయిలు కనెక్షన్లు మంజూరు చేశారు. ఇంకా మరెన్నో మంజూరు చేసిన సెంట్రల్ గవర్నమెంట్. శ్రీకాకుళం జిల్లా పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లతో ఆనందాపురం రణస్థలం ఆరు లైన్ల రహదారి నిర్మాణం, అలాగే పద్నాలుగు వందల ఇరవై మూడు కోట్లతో రణస్థలం నర్సాపేట్ ఆరు లైన్ రహదారి నిర్మాణం, అలాగే పి పిఎం ఆవాస్ యోజన కింద ఒక లక్ష ఎనిమిది వేల నూట డెబ్బై ఆరు ఇళ్లను మంజూరు చేశారు. పార్వతీపురం మన్యంలో సెంట్రల్ ట్రిబ్యునల్ యూనివర్సిటీ ఏర్పాటు, అలాగే అమృత జల్ జీవన్ పథకాలతో వేలాది మందికి లబ్ధి, అలాగే మూడు వేల కోట్లతో సిక్స్ లైన్ రహదారి నిర్మాణం. మనం ఇప్పుడు దాకా పద్దెనిమిది జిల్లాలైన కోస్తా జిల్లాల గురించి మన సెంట్రల్ గవర్నమెంట్ చేసిన ముఖ్యమైన పథకాలు, వారి యొక్క లబ్ధిదారులను తెలుసుకున్నాం. ఇప్పుడు రాయలసీమలో ఉన్న ఎనిమిది జిల్లాల్లో మన ప్రధానమంత్రి గారు మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చారో చూద్దాం. ముందుగా తిరుపతి. తిరుపతిలో ఐఐఎస్ఈఆర్, ఐఐటి, ట్రిపుల్ IT లాంటి గవర్నమెంట్ సంస్థలను ఏర్పాటు చేసిన సెంట్రల్ గవర్నమెంట్. అలాగే పదమూడు వందల ముప్పై రెండు కోట్లతో తిరుపతి కాట్పాడి రైల్వే డబ్లింగ్ రైలు ప్రారంభం. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద నాలుగు లక్షల పై మందికి రైతులకు లబ్ధి చేరింది. అలాగే పిఎం ఆవాస్ యోజన కింద రెండు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మందికి ఇల్లు మంజూరు చేశారు. అన్నమయ్య జిల్లాలో కృష్ణపట్నం రైల్వే లైన్కు పదకొండు వందల అరవై ఐదు కోట్ల నిధులు మంజూరు చేసిన సెంట్రల్ గవర్నమెంట్. అలాగే అమృత పథకం కింద ఐదు వేల డెబ్బై కుళాయిలు కనెక్షన్లు ఏర్పాటు చేసిన సెంట్రల్ గవర్నమెంట్. తర్వాత చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా ఆరు వందల కోట్లతో రక్షణ దళాల శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసిన సెంట్రల్ గవర్నమెంట్. అలాగే మూడు వేల ఐదు వందల కోట్లతో కొనసాగుతున్న రహదారుల నిర్మాణం మన చిత్తూరు జిల్లాలో. అలాగే పిఎం ఆవాస్ యోజన కింద రెండు లక్షల ఇరవై వేల ఎనిమిది వందల యాభై నాలుగు మందికి మంజూరు చేశారు ఇళ్ల స్థలాలు. తర్వాత శ్రీ సత్యసాయి జిల్లా. సత్యసాయి జిల్లాలో మేక్ ఇన్ ఇండియా ప్రోత్సాహంతో పదమూడు వేల కోట్లతో కియా మోటార్స్ కంపెనీ ఏర్పాటు. అలాగే రెండు వేల తొమ్మిది వందల కోట్లతో ధర్మవరం పాకాల కాట్పాడి మధ్య రైల్వే డబ్లింగ్ పనులు పూర్తయ్యాయి. అలాగే ఎన్పి కుంట వద్ద fifteen hundred megawatts ultra mega power plant ఏర్పాటు. అలాగే మరి మరి చాలా చేశారు సత్యసాయి జిల్లా కూడా. అనంతపురం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఐదు లక్షల పద్దెనిమిది మందికి రైతులకు చేరుకున్న లబ్ధి. అలాగే అనంతపురంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం స్థాపన. అలాగే పన్నెండు వందల ఎకరాల్లో బీఈఎల్ యూనిట్ ఏర్పాటు ముందడుగు. అలాగే పిఎం గ్రామ్ సడక్ యోజన ద్వారా ఆరు వందల కిలోమీటర్ రహదారి అభివృద్ధి. పిఎం ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు ఇళ్లు మంజూరు చేశారు.
కర్నూలు ఆరు వేల రెండు వందల ఇరవై కోట్లతో కొనసాగుతున్న అకోలా డోన్ రైల్వే లైన్ డబ్లింగ్ పనులు. అలాగే పిఎం కిసాన్ యోజన కింద నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది రై రైతులకు చేరిన లబ్ధి. అలాగే పిఎం ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై నాలుగు వేల ఐదు వందల తొమ్మిది ఇల్లు మంజూరు చేశారు. అలాగే థౌజండ్ మెగావాట్ సోలార్ ప్లాంట్ కూడా కర్నూలు జిల్లాకి దక్కింది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా. అలాగే నంద్యాల జిల్లా నంద్యాల జిల్లాలో తొమ్మిది వందల అరవై ఏడు కోట్లతో నంద్యాల ఎర్రగుంట మధ్య రైల్వే లైన్, అలాగే అమృత్ పథకం కింద దాదాపు ఆరు వేల కుళాయిల కొత్త కనెక్షన్లు, అలాగే రెండు కోట్లతో కొనసాగుతున్న మూడు పార్కుల అభివృద్ధి పనులు. వైఎస్ఆర్ కడప జిల్లా తొమ్మిది వందల అరవై ఏడు కోట్లతో నంద్యాల ఎర్రగుంట్ల మధ్య కొత్త రైల్వే లైన్ నిర్మాణం, అలాగే మూడు వేల ముప్పై ఎనిమిది కోట్లతో కడప బెంగళూరు మధ్య కొత్త రైల్వే ఏర్పాటు, మైలవరంలో thousand megawatts ultra mega solar park ఏర్పాటు, అలాగే అమృత్ పథకం కింద పదకొండు వేల నాలుగు వందల ఇరవై కుళాయిల కనెక్షన్లు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే మన భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో పవర్ వచ్చిన రెండు వేల పద్ పద్నాలుగు నుంచి ఇవాళకి పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ దేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి విశ్వగురు కావాలనే ప్రయత్నాలు చేస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని విశ్వగురు చేస్తుందని నమ్మకంతో సెలవు తీసుకున్నాం.